మాట్లాడితే ఏమంటున్నా అంటే బస్సు ఎక్కితే మహిళలు లక్షాధికారులు అయిపోతారనేటువంటి మూర్ఖమైనటువంటి ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నాడంటే ఈ దేశంలో అది చంద్రబాబు నాయుడు ఒక్కటే అని చెప్పి చెప్పాల్సినటువంటి పరిస్థితి. అంటే ఒక స్కీమ్ ఇచ్చి అన్ని ఎతగొట్టి ఆ స్కీమ్ ఏదో 1.5 సంవత్సరం తర్వాత ఇచ్చి దానివల్ల మహిళలు లక్షాధికారులు అయిపోతారని అంటే బస్సు ఛార్జీలు మిగిలినందువల్లనే నువ్వు చెప్పినటువంటి దాని వల్లనే ఈరోజు దాన్ని 1.5 సంవత్సరం నానబెట్టి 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 ఈరోజు దాన్ని అమలు చేస్తా దానికి సంబంధించినటువంటి దాంట్లో లక్షాధికారులు అయిపోతారని చెప్పి సిగ్గుమాలినటువంటి స్టేట్మెంట్ ఇవ్వడం సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు మేలుకొని రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంలో అయితే ఏమి, రైతులకు సంబంధించి నష్టపోతున్నటువంటి విధానాన్ని మనసులో పెట్టుకుని యూరియా అందించడానికి ఏది కూడా ఒక్క విషయం రైతులకు అండగా నిలిచాడు చంద్రబాబు అంటే రైతుకు సంబంధించినటువంటి చంద్రబాబు మాట్లాడడం, దాన్ని ఆ అనుకూల మీడియాలో ఉన్నది లేనిది అన్నీ కలిపి ఏదో రకరకాలైనటువంటి ప్రచారాలు చేసుకుని చంద్రబాబు నాయుడు రైతు పక్షపాతం నువ్వు రాయించుకోవడం తప్ప ఈ రాష్ట్రంలో ఒక్క రైతు కూడా చంద్రబాబు నాయుడు రైతులకు సంబంధించిదిగో మమ్మల్ని ఆదుకున్నాడు అనేటువంటివి ఏమీ లేకుండా మరలా ఈరోజు రైతులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో సుభిక్షంగా ఉన్నాం. చంద్రబాబు నాయుడు ఏ రోజు వచ్చినా సరే రైతులకు అరిష్టము, వ్యవసాయం అనేటువంటిది పనికి రాకుండా పోతుంది, వ్యవసాయం నిర్వీర్యమైపోతుంది అనేటువంటి ఈరోజు ఆలోచన మరలా తిరిగి ప్రజల్లో కలిగించడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా నీ ప్రభుత్వం ఉన్న రోజులైనా ఈరోజు ప్రజలకు సంబంధించి రైతులకు సంబంధించి ఉన్నటువంటి ఏదైతే నువ్వు వాగ్దానాలు చేసావో, రైతులు ఏదైతే సమస్యల్లో కొట్టుమిట్టాడుతున్నారో వాటికి సంబంధించి దృష్టి పెట్టి కేంద్రీకరించి రైతుల పక్షాన నిలబడి రైతులకు న్యాయం చేయాలి, రైతులకు అండగా నిలవాలి అని చెప్పి YSR Congress Party పక్షాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.